Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మంచి సైజులో మరి ఒకటే దేశపు సీమ ఎద్దు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దునైతే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాందొడ్డి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా ఎద్దు అయితే మనకు ఏ విధంగా కనిపిస్తుందో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా ఎడమ వైపు వస్తాయి ఫ్రెండ్స్. మరి లెఫ్ట్ సైడ్ మంచి భరోసాతో అయితే వెళ్ళి ఎద్దు అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి దీని రేటు వచ్చేసి 45,000, 45,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా ఎద్దును కానీ ఎద్దును పనితీరు చూశాక కొద్దిపాటి బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి నేరుగా ఆ రైతు నెంబర్కి అయితే సంప్రదించి మరికొన్ని వివరాలు అయితే రైతు దగ్గర నేరుగా సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ಇನ್ನೊಂದು వెనక్కి వెనక్కి రా ఇంకా దాన్ని.